ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ తల్లి, ఈ మార్చి నెలలోనే నీకు ఒక మంచి సందేశాన్ని అందివ్వబోతున్నాను బిడ్డ. నీకు నేను ఇచ్చే సందేశం అనుకుంటే కనుక ఏంటి అంటే, నీ ముందు నేను ఒక 3 నెంబర్స్ చెప్తున్నానమ్మా. దానిలో నీకు వచ్చిన నెంబర్ ఏదైనా, నీకు ఏదైనా అనుకున్నావు అనుకుంటే నీకు అలాంటి ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నాను అనే విషయాన్ని నువ్వు తెలుసుకోగలుగుతున్నావు అని చెప్పి బాబావారు ఒక మంచి మెసేజ్ అనేది మనకు పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు మనకు ఈ మార్చి నెలలో మనకు ఏ నెంబర్ తీసుకున్న వాళ్ళకి ఎలాంటి ఒక సందేశాన్ని చెప్పబోతున్నారు, ఎలాంటి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అండి. ఎందుకు అంటే మార్చి నెలలోనేనండి ఉగాది పండుగ కూడా ఉంది, మనకు కొత్త సంవత్సరం కూడా రాబోతుంది. తెలుగు సంవత్సరాది అంటే మనకు చాలా అంటే చాలా అన్ని షడ్రుచులు కలిసిన ఒక మంచి సందేశంతో బాబావారు కూడా మనకు గొప్పగా అనుభవం ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. ఇదైతే కనుక మనం ఈ యొక్క వీడియోలో ఏమాత్రం ఆలస్యం చేయకోకుండా పరకాయ ప్రవేశం చేసేద్దామండి. ఇప్పుడు మనకు సాయినాథుడు మార్చి నెలలోనే స్టార్ట్ అయింది కదా. ఈ మార్చి నెలలో సాయినాథుడు మనకు ఇచ్చే సందేశం ఏమిటి, ఏమని మెసేజ్ ఇస్తున్నారు, ఈ నెలలో ఎవరికైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నెంబరు మనసులో అనుకుంటే కనుక ఆ ఒకటో నెంబర్ కనుక మనసులో ఎవరైతే అనుకున్నారో వారికి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, అలాగే 2, 3 నెంబర్ తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరేనండి, మీరు ఏ నెంబర్ కావాలి అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇంకా డిసైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన మెసేజ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వారికి మీరు ఎవరైతే కనుక ఒకటో నెంబర్ అనుకున్నారో తీసుకున్నారో వాళ్ళకి బాబా వారు ఇచ్చే మెసేజ్ ఈ మార్చి నెలలో సాయినాథుడు చెప్పబోయే మెసేజ్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా ఈ ఒకటో నెంబర్ ఎవరైతే అనుకున్నారో అండి, వాళ్ళు నిజంగా అండి ఎవరైనా సరే వాళ్ళకు ఒక అయిన వాళ్ళు కానీ, లేదంటే కనుక సొంత వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నారో వాళ్ళు నిజంగా వాళ్ళు ఏదైతే కనుక ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందనుకోండి వాళ్ళ మధ్యన, వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే కనుక వాళ్ళు చెప్పిందే కరెక్టు, ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళు మారనే మారరు అని చెప్పి వాళ్ళని డిసైడ్ చేసేస్తూ ఉంటారు.
అలా డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం అనేది లేనే లేదు ఫ్రెండ్స్. ఇలా డిసైడ్ చేసేసుకుని మనల్ని మనమే బాధపడుతూ ఉంటాము. వాళ్ళ గురించి మనకు తెలియనే తెలియదు కదా, మనం తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాము. వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకుండా, అంటే వాళ్ళ మనసులోకి వెళ్ళి వాళ్ళ మనసులో ఏముందో తెలియకుండా వాళ్ళని తప్పుగా అర్థం చేసుకుని వాళ్ళు ఇంకా ఇంతే, వాళ్ళు మారనే మారరు అన్న ఆలోచన మటుకు మనం రావాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. ఎందువల్ల అంటే వాళ్ళు నిజంగానే మన రిలేషన్ అయినా సరే, ఫ్రెండ్స్ అయినా సరే మనతో ప్రేమగా ఉండాలని అనుకుంటూ ఉన్నారు, మనకు మంచి చేయాలని అనుకుంటున్నారు. మనం ఇలా డిసైడ్ చేసుకోవడం వల్ల మనం ఏమనుకుంటున్నాం మనసులో, అబ్బా వీళ్ళు ఎప్పుడు ఇంతే, వీళ్ళు మారనే మారరు, మనమే తప్పుగా అర్థం చేసుకున్నామని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన ఆలోచన అనేది తప్పు. అలా కనుక ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు మనకు ఏదైతే మంచి చేయాలని అనుకుంటూ ఉన్నారో అది కూడా చేయడానికి వాళ్ళు ఆలోచిస్తారండి. అది రిలేషన్ అయినా సరే కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా సరేనండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే కనుక సాయినాథుడు మనకు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంటే మనం అనుకుంటూ ఉన్నాం, ఎవరైతే 1వ నెంబర్ తీసుకున్నారో వాళ్ళు నిజంగా ఏంటి ఇన్ని రోజులు అయిపోయింది సాయినాథుడు మనకు ఏమి చేయట్లేదే అని ఒక విషయాన్ని అనుకుంటున్నారు అని, ముందుకే జరగడం లేదే, ముందుకు సాగడం లేదే అని చెప్పి అధైర్యపడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలా అధైర్యపడాల్సిన అవసరం అనేది లేదు. నిజంగా సాయినాథుడు మనకి ఎప్పుడు కూడా తోడుగానే ఉన్నారు. అలాగే బాబా వారు ఒక్కొక్కసారి కూడా మనకు సలహాలు ఇస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని అలాగే జరుగుతూ ఉందండి. ఖచ్చితంగా సాయినాథుడు ఏదైతే ఒక మెసేజ్ ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నారో అలా ఖచ్చితంగా ఫాలో అవుదాము. ఎందువల్ల అంటే బాబావారు ఇచ్చే మెసేజ్ అండి, ఎప్పుడు అంటే రిలేషన్తో గొడవ పడుతున్నారు అంటే కనుక, రిలేషన్ అంటే మీ సొంత పిల్లలైనా కావచ్చు, ఒక మీ కడుపును పుట్టిన మీ కూతురైనా కొడుకులైనా సరే ఎవరైనా సరేనండి, వాళ్ళతో కొంచెం ప్రేమగా ఉండండి. వాళ్ళని అనవసరంగా వాళ్ళతో కోపపడి వాళ్ళు ఇంతేలే అని ఒక డిసిషన్కి రాకూడదు. రాకోకుండా ఉంటే మనం సరిపోతుంది. అలాగే అంత మాత్రమే కాదు, ఇంకొక విషయం ఏంటి అని అంటే మనకు ఎలాంటి ఏ కష్టం వచ్చినా కూడా మీ ఫోన్లో కానీ మీరు పదే పదే ఏదైతే కూడా రిపీటెడ్గా చూస్తూ ఉంటారో అందులో సాయినాథుని ఫోటో పెట్టుకుని అందులో మీ బాబా వారితో చెప్తూ ఉండాలి, బాబా నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు తండ్రి అని చెప్పేసి మీరు కనుక సాయినాథునితో చెప్తూ ఉన్నారనుకోండి, సాయినాథుడు నిజంగా ఒక ఖచ్చితమైన సొల్యూషన్ అనేది మనకు చూపిస్తారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఈ 1వ నెంబర్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి నిజంగా వాళ్ళ మనసు అనేది, వాళ్ళ సోల్ అనేది ఎలా ఉంటుంది అని అంటే చాలా వరకు కూడానండి స్వచ్ఛమైన ఒక సోల్ అని కూడా చెప్పవచ్చు. వారి ఆత్మ అనేది, మనసు అనేది నిజంగా చాలా మంచిదండి. 1వ నెంబర్ అనుకున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు నిజాయితీగా, చాలా నిజాయితీగా ఉంటారు, ఎక్కువ ప్రేమగా ఉంటారు. అంత మాత్రమే కదండి, వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ అనేది వాళ్ళు అనుకున్నట్టుగా రాకపోయేసరికి ఫీల్ అయిపోతూ కూడా ఉంటారు. ఇంకా ఇది 1వ నెంబర్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వారికి బాబావారు ఇచ్చిన మెసేజ్. ఇంకా 2వ నెంబర్ అనుకున్నారు కదండి, ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి బాబావారు ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, వీళ్ళు ఫ్రెండ్స్ ఎవరి మీద అయితే కనుక ఒక మంచి ప్రేమ పెట్టుకున్నారో వాళ్ళ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళే ఎందుకు ఫోన్ చేయలేదు, నాకు ఎందుకు మాట్లాడలేదు, నేను ఉన్నట్లుగా ఎప్పుడు ఉండడం లేదే అని చెప్పేసి పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఒక ముందు ఒక సిచ్యువేషన్ ఉన్నా కూడా వేరు, అంటే ఒక మ్యారేజ్ సిచ్యువేషన్ ఉన్నానో లేదంటే మ్యారేజ్ తర్వాత కూడా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగా వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అయినా సరే అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఎవరి మీద అయితే మీరు అమితంగా ఉంటే ఎక్కువ ప్రేమ పెట్టుకున్నారో వాళ్ళు ముందుగానే ఉండడం లేదు, వాళ్ళు ఏదో పనిలో ఉండుంటారు, అందువల్ల వాళ్ళు చేయలేదేమో ఫోన్ అని అర్థం చేసుకోవాలి, కానీ వాళ్ళ మీద అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకో విషయం ఏంటి అని అంటే కనుక ఈ రెండో నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు వారి పేరెంట్స్ అండి, వాళ్ళకి మంచి కోసం వాళ్ళ సలహాలు ఇస్తూ ఉంటారు కదా, అంటే అడ్వైజెస్ అంటారు కదా, అమ్మ లైఫ్లో ఇలా ఉండండి, ఇలా ఉంటే ఈ పని చేయొద్దు, చేయండి, చేసినప్పుడు అని వాళ్ళు చెప్పినప్పుడు అంగీకరించాలి. వాళ్ళు అంగీకరించలేదని ఒక పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు ఏం చెప్పినా కూడా అది చేయకపోతే ఏమవుతుందిలే, ఇది ఎందుకు చేయాలి అని ఒక క్వశ్చన్ వేస్తున్నారు, కానీ అది ఫాలో అవడం లేదు. అందువల్ల వాళ్ళకి తల్లిదండ్రులు ఇచ్చే ప్రతి విషయం కూడా వాళ్ళ జీవితంలో ముందుకు సాగడం కోసం ఒక మంచి కెరీర్ అనేది వాళ్ళకి రావడం కోసమే మంచి చెబుతున్నారు అనే విషయాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే కనుక ఎప్పుడైతే వాళ్ళు అంగీకరిస్తారో నిజంగా అప్పుడు వాళ్ళ లైఫ్ అనేది బాగుంటుంది. అంత మాత్రమే కాదు, ఏదైనా ఒక విషయం అనేది జరిగింది అనుకోండి, వాళ్ళ జీవితంలో అబ్బా ఇది ఎందుకు జరిగింది, ఇది చేద్దామా వద్దా అని చెప్పి డబుల్ మైండెడ్గా ఉంటారనమాట. ఎప్పుడు కూడా అలా కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటి కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు సాయినాథుడు మనకు వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి ఇది చేయాలా వద్దా అని చెప్పేసి బాబావారు ఒక కాయిన్ వేయడం కానీ చేయడం కానీ బాబావారి దగ్గర ఒక పేపర్ మీద రాసి చూడడం కానీ చేస్తూ ఉంటారు. అందువల్ల ఇలాంటి కన్ఫ్యూజన్ అనేది మీకు అవసరం లేదు. మీ పెద్దవాళ్ళు చెప్పిన వాటిని ఏదైతే చెప్తే కనుక అది కూడా వాళ్ళ సంతోషానికి కాదు కదా, మీ సంతోషం కోసం మీ ఫ్యూచర్ బాగుండాలని కదా వాళ్ళు చెబుతున్నారు. కనుక అది మీరు అంగీకరించడంలో తప్పు లేదు. అలా అంగీకరించలేకపోతున్నారు కనుకనే మీకు మీ ఈగో అనేది అడ్డు వస్తుంది అని అనుకుంటే ఎందువల్ల అంగీకరించలేకపోతున్నాము, అమ్మ వాళ్ళు చెప్పిన మాట వినడంలో తప్పేముంది అని చెప్పేసి మీరు కనుక ఒక పేపర్ మీద రోజు కనుక రాసుకుని చూస్తే కనుక మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అని చెప్పి సాయినాథుడు తెలియజేస్తున్నారు. ఇంకా మూడవ నెంబరు ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఎందుకు అంటారా, వీళ్ళు ఒక యూనిక్ అయిన ఒక మైండ్ కలిగి ఉన్నవారు అనమాట. అంటే చాలా డిఫరెంట్గా ఉంటారు. చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఎలా చెప్పాలి అని అంటే వీళ్ళు కొత్త కొత్తగా ఆలోచించగలుగుతూ ఉంటారనమాట. అలాగే వీళ్ళు ఏంటి అంటే ఏదైనా ఒక విషయం, చిన్న విషయం జరిగిందనుకోండి, చాలా డౌన్ అయిపోతారు. ఇంక నేను ఇది చేయలేనేమో, ఎదుటి వాళ్ళు మటుకు బాగా వాళ్ళని ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారే, నేను అసలు ఏం చేయలేకపోతున్నాను, ఏం సాధించలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అలా ఒకళ్ళతో కంపేర్ చేసుకోవడం కానీ, ఇలాంటి విషయాలు చేయడం, డౌన్ అయిపోవడం కానీ, మళ్ళీ నేను సాధించలేమో లేనేమో అని అనుకోవడం కానీ ఇలాంటివి చేయనేకూడదు ఎప్పుడు కూడా అండి. వాళ్ళ గురించి వాళ్ళు చాలా వరకు ఒక మంచి ఒక కాన్ఫిడెంట్ ఉంటే కనుక వాళ్ళకి మంచి టాలెంట్ ఉంటుంది, అలాగే జాబ్ కూడా ఉంటుంది, వాళ్ళకి మంచి కెరీర్ ఉంటుంది, అలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తారు కనుక ముందుకు వెళ్ళడానికి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎంత మాత్రమే కాదు, వీళ్ళకి నిజంగా ఒక స్టమక్కి సంబంధించినవి కానీ, బ్యాక్ పెయిన్కి సంబంధించినవి కానీ, నడుముకి సంబంధించిన విషయాలు కానీ, కొంచెం హెల్త్కి సంబంధించిన విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది ఫ్యూచర్లో సరైపోతాయి. వాటి గురించి నువ్వేమీ ప్రాబ్లం తీసుకోవాల్సిన అవసరం లేదు. అంత మాత్రమే కాదు, మీరు ఒక గ్రీన్ కలర్లో ఉన్న అంటే వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ తింటూ ఉంటే కనుక చాలా మంచిది అని సాయినాథుడు ఈ మూడవ నెంబర్ తీసుకున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఈ వీడియో మీకు అందరికీ కూడా చాలా నమ్మకాన్ని, చాలా ధైర్యాన్ని ఇచ్చింది, చాలా తెలియని విషయాలను తెలియజేసింది, ఒక ఉపయోగకరంగా ఉంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఈ సందేశం కనుక మీకు నచ్చింది అని అంటే కనుక కరెక్ట్గా మీకు ఒకటో నా కార్డు తీసుకున్నాను అక్క, నాకు రిలేటెడ్గా చెప్పారు, రెండో కార్డు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు కూడా రిలేటెడ్గానే చెప్పారు, మూడో కార్డు తీసుకున్న వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ మెసేజ్ని తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది అండి ఈరోజు మార్చి నెలకు మనకు సాయినాథుడు ఇచ్చే ఒక మంచి సందేశం ఫ్రెండ్స్. ఇది ఎవరికైతే కనుక మీకు కరెక్ట్గా నేను అక్క నాకు రిలేటెడ్గా ఉంది, నాకు చెప్పారు అని చెప్పి అనుకుంటారో ప్లీజ్ అండి, మీకు అందరికీ కూడా చాలా వరకు దగ్గర దగ్గరగానే కనెక్ట్ అవుతుంది అని ఎవరైతే అనుకున్నారో మీరు కామెంట్స్ తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఈ ఉగాది లోపే మీ కోరికలన్నీ తీర్చేయాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి నేను కూడా వేడుకుంటూ ఉన్నానండి. ఎందుకు అని అంటే కొత్త సంవత్సరం అని అంటేనే మనకు ఎంతో ఆనందం. మీరందరూ కూడా ఆనందంగా జరుపుకోవాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.